కొవ్వూరు మండలం కుమారదేవం గోదావరి ఒడ్డున ఎంతో ఠీవిగా ఉండే నూట యాభై సంవత్సరాల భారీ వృక్షం నేలకూలింది. గోదావరి ఒడ్డున ప్రకృతి అందాలకు చిరునామాగా నిలిచే నిద్రగన్నేరు చెట్టు సోమవారం తెల్లవారుజామున పడిపోయింది. సుమారు మూడు వందల సినిమాల్లోని ఎన్నో సన్నివేశాలకు పాటలను ఇక్కడ చిత్రీకరించారు. ప్రముఖ director Bapu, K Viswanath, K Raghavendra Rao వంటి వారు ఎన్నో సినిమాలను ఇక్కడ తీర్చిదిద్దారు. అక్కినేని నాగేశ్వరరావు, చిరంజీవి, కృష్ణ, కృష్ణంరాజు, బాలకృష్ణ, మోహన్ బాబు వంటి ఎందరో అగ్ర హీరోలంతా ఈ చెట్టు కింద సినిమాలు తీసిన వారే.
కూడా మీ ఒళ్ళు కొంచిపోతుంది. అలాగే ఇలాగంటే మరి అంత సేవ కర్ర అంతా అది సేవ కర్ర
ఇదంతా తాలూకు సేవకర్లకి అన్నీ ఇస్తారు.
అన్నీ వస్తారు. మనం తెలనోడే ఎవరికి తెలుసు.
ఎవరికి.
నమస్కారం అండి. మాది కుమారదేవం, కొవ్వూరికి దగ్గర కుమారదేవం గ్రామం అండి. మా గ్రామాల మా గ్రామానికి పేరు అంటూ ఉందంటే ఇక్కడ మా మీ వెనకాల కనిపిస్తున్నటువంటి ఈ మహావృక్షం కొన్ని సంవత్సరాలు ఇంచుమించుగా ఒక నూట నలభై నుంచి నూట యాభై సంవత్సరాలు వయసు కలిగిన ఈ మహావృక్షం వల్ల కుమారదేవం అంటూ ఎక్కడ ఏ ఏ రకంగా ఉండేది అన్నది దీనివల్ల మా ఊరికి ఒక గుడ్ నేమ్ ఉండేది. ఎంచేతనంటే ఇక్కడ తీయని సినిమా అంటూ లేదు.
చాలా సినిమాలు తీశారు. ఇక్కడ తీసిన ప్రతి సినిమా కూడా ఇక్కడ ఒక సెంటిమెంట్, ప్రతి డైరెక్టర్కి కూడా ఇక్కడ ఒక సెంటిమెంట్గా ఉండేది. ఆ సెంటిమెంట్ ప్రకారం ఇక్కడ ఒక కనీసం వాళ్ళు తీసిన సినిమాలో ఒక సీన్ అన్నా తీసుకుండి ఆ సినిమాలో పెడితే వాళ్ళకి సినిమా హండ్రెడ్ డేస్ ఆడుతుందన్న అంత గ్యారెంటీ ఉండేది. ఇంచుమించుగా ఇది ఎవరంటే అండి, ఇది నాటిన ఆయన సింగులూరి తాతబ్బాయి గారు, సింగులూరి గంగరామ గారి తండ్రి గారు నాటారటండి పూర్వం. ఆయన ఆ రోజు నాటిన మొక్క ఈ రోజు ఈ చెట్టు ఇంత మహావృక్షంగా ఈ మా ఊరికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చింది. కానీ రాత్రి తొమ్మిదిన్నర సమయంలో సగం చెట్టు కొంచెం దాని వయసు అయిపోయో లేకపోతే ఏం చేతనని తెలియదు, సగం చెట్టు రాత్రి ఇరిగిపోయింది. రా తొమ్మిదిన్నర టైంలో మేము అందరం వచ్చి బాగా ఇక్కడ చూసి చాలా దిగ్భ్రాంతికి లోనై ఏం చేతంటే మా ఇంట్లో మా కుటుంబంలో వ్యక్తిని కోల్పోయినంత బాధ కలిగిందండి. ఈ చెట్టు వల్ల పడిపోవడంలో అంత బాధ కలిగి మేము ఇంకా ఏదైనా మనం చేయగలిగిందైతే చేద్దాం, ఈ చెట్టుని మేము కాపాడుకోలేకపోయాం. తెల్లారి చూసేటప్పుడు పోనీ దీన్నన్నా కా ఉన్న సకాన్ని ఏదో రంగా మనం కొంచెం ఇచ్చేద్దారని అనుకున్నాం. అయితే అది ఏమైందంటే అది కూడా తెల్లారేటప్పటికి అది కూడా పడిపోయి మొత్తం చెట్టు అంతా కూడా అయిపోయింది. దీనివల్ల మా ఊరుకి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిన ఈ మహావృక్షం పోవడంలో మా ఊరు ప్రజానికం మొత్తం అంతా, మా ఊరే కాదండి, ఈ వృక్షం గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఫీల్ అవుతున్నారు. ఈ రోజు వాట్సాప్లోనండి, సోషల్ మీడియాలో అండి, ఈ వృక్షం గురించి తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనసు చాలా బాధతో ఇది చేస్తున్నారు.
సుమారు ఎన్ని సంవత్సరాలు ఉంటాయండి చెట్టుకి?
ఇంచుమించుకి ఈ చెట్టుకి వచ్చి ఒక నూట నలభై నుంచి నూట యాభై సంవత్సరాలు.
ఎందుకు ఇలా అయిందంటారు అది?
ఇది ఇంకా వయసు అయిపోయింది అనుకుంటున్నామండి ఈ చెట్టుకి. పాపం ఇన్నాళ్ళు కూడా చాలా వరదలు తట్టుకుంది, గాలిదుమ్ములు తట్టుకుంది, పిడుగు దెబ్బలు తట్టుకుంది, చాలా గట్టిగా తట్టుకుందండి చెట్టు. ఇదిగోండి మామూలుగా అది లోపల కొంచెం అది ఏదో పోయింది, పోవడంలో అది ఇదయ్యి చెట్టు ఇక్కడ ఇంచుమించు లాస్ట్ని మన లాస్ట్గా రా మెగాస్టార్ చిరంజీవి గారి అబ్బాయి గేమ్ చేంజర్ సినిమా కూడా లాస్ట్ సీన్ ఇక్కడే, ఈ చెట్టు కాడ లాస్ట్ ఆ సినిమా గేమ్ చేంజర్ అండి రామ్ చరణ్ గారిది.
ఆఖరి ఇక్కడ ఏ సినిమా షూటింగ్ చేశారండి?
ఇది చాలా సినిమాలు, బొబ్బిలి బ్రహ్మన్న, త్రిశూలం, సీతారామయ్య గారి మనవరాలు, మాధవ గారి మనవడు, బాలకృష్ణ గారి దేవుడు, చిరంజీవి గారి రక్తసింధూరం, సీతారామ సీతారామ కళ్యాణం రికార్డ్ అంతా కూడా ఇక్కడే తీశారండి. మన విడిపో మన కళ్యాణ వైభవం అన్న రికార్డ్ అంతా నైట్ టైం లైటింగ్ పెట్టి ఇక్కడే తీశారు. చాలా మీకు ఈ సినిమాలో ఈ చెట్టు ఉందంటే సినిమా హండ్రెడ్ డేస్ కంపల్సరీ. మా ఊరికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిన ఈ చెట్టు పోవడం మా ఊరు చేసుకున్న ఇదిగా భావిస్తున్నాం. మొత్తం ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారండి మా ఊర్లో ఉన్న అందరూ కూడా.